ములుగు జిల్లా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆవరణలో యూరియా సరఫరా ఆలస్యం కావడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. దాంతో అక్కడికి చేరుకున్న జిల్లా కలెక్టర్ దివాకర్ రైతులతో మాట్లాడారు. రైతులెవరూ ఆందోళన చెందవద్దని, ప్రతి రైతుకి యూరియా అందే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిల్లాలో సరిపడా యూరియా నిల్వలు ఉన్నందున వ్యవసాయ అధికారులు సూచించిన విధంగా రైతులు యూరియా తీసుకోవాలన్నారు. టోకెన్ పద్ధతిలో ప్రతి ఒక్క రైతుకి యూరియా అందేలా చూస్తున్నామన్నారు కలెక్టర్.
ప్రతి ఒక్కళ్ళకి మనకి స్టాక్ ఇవ్వడానికి స్టాక్ ఉంది. ఎవరు భయపడొద్దు, ఆందోళన చెందొద్దు. మనకి నెక్స్ట్ ఒక వారానికి కూడా వచ్చే రావడానికి ప్లాన్ ఉంది. లోకల్లో పిఎస్సిఎస్ సిఇఓతో మాట్లాడండి, అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోండి. మేము కూడా జిల్లా ద్వారా ఎప్పుడెప్పుడు మనకి ఫర్టిలైజర్ వస్తుంది అనేది రెగ్యులర్ గా ఇస్తున్నాము. ఈ రోజు కూడా మీకు ఒక బులెటిన్ లాగా ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారంగా మీరు రండి. అందరూ ఒక అపోహం వల్ల రావడం వల్ల కొంత పానిక్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతుంది.